Japanese animated dark fantasy action చిత్రంగా Demon Slayer రూపుదిద్దుకుంది. ఈ చిత్రం వరల్డ్ బాక్సాఫీస్తో పాటు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద కూడా దుమ్ములేపే వసూలని అందుకుంటుంది. తెలుగు స్టేట్స్తో పాటు ఇతర స్టేట్స్లో ఈ చిత్రానికి మంచి వసూళ్లు వస్తున్నాయి. ఏషియన్ కంట్రీస్లో ఈ సినిమాని సోనీ పిక్చర్స్ రిలీజ్ చేసింది. ఈ సినిమాకి 180 కోట్ల బడ్జెట్ అయిందని ట్రేడ్ నిపుణులు వెల్లడించారు. జపనీస్ భాషలో ఈ చిత్రం జులై 18నే గ్రాండ్ గా రిలీజ్ అయి ప్రేక్షకుల నుంచి బ్రహ్మాండమైన రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. ఇక ఇండియాతో పాటు ఓవర్సీస్ లో సెప్టెంబర్ 12న రిలీజ్ అయిన ఈ చిత్రం వరల్డ్ బాక్సాఫీస్ వద్ద 360 కోట్ల వరకు వసూలు చేయాల్సి ఉందని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. కానీ ఈ చిత్రం ఇప్పటికే లాభాల్లోకి వచ్చేసింది. ఈ సినిమా ఓపెనింగ్ డేనే మైండ్ బ్లోయింగ్ వసూలు సాధించింది. ఇండియాలో నెట్ 13 కోట్లు, ఇండియాలో గ్రాస్ 16 కోట్లు వసూలు చేసింది. ఇక ఓవర్సీస్ లో 1550 కోట్లు వసూలు చేసింది. మిగిలిన దేశాల్లోని వసూలు కలుపుకుంటే డే 1 2400 కోట్ల వరకు వసూలు సాధించిందని ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. ఇక రెండో రోజు భారత్లో 14 కోట్ల నెట్ వసూలు చేసింది. ఇక గ్రాస్ 18 కోట్ల వరకు వసూలైంది. దీంతో రెండు రోజుల్లోనే ఈ చిత్రం ఇండియా నెట్ 27 కోట్ల రూపాయలు, ఇండియా గ్రాస్ 34 కోట్ల రూపాయల వరకు చేరుకుంది. ఇక తెలుగు వర్షన్లో 40 లక్షల నెట్, తమిళంలో 30 లక్షలు, హిందీలో 5 కోట్ల 50 లక్షలు, ఇంగ్లీష్ వర్షన్ ఇన్ ఇండియాలో 5 కోట్ల 50 లక్షలు, జపనీస్ భాషలో 16 కోట్ల ఇండియా నెట్ వసూలు చేయడం విశేషం. ఇలా రెండు రోజుల్లో ఇండియా ప్లస్ ఓవర్సీస్ కలుపుకొని టోటల్గా 3450 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసినట్టు శాక్నిక్ గణాంకాలు తెలుపుతున్నాయి.
It was emotionally very good చెప్పాలంటే, ఎస్పెషల్లీ ఆకాశ సీన్లో it was like really breathtaking, the animation.
Like అన్నీ ఫాలో అయితే మీరు సరిగ్గా you can connect with the stories. It was very emotional. అంటే if you're not connecting, మీకు స్టోరీ అర్థం కాదనమాట. So if you're connecting pretty well, animation is top notch as usual. Before ముందు వాటితో కంపేర్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంది ఈసారి. And watching it in a theatre with all the other fans was very exciting because it's the first time watching anime movie in theatre. So the tickets కోసం ఎంత కష్టపడ్డామో నాకు తెలుసు. So it was worth it.
Okay.
Definitely watch it. I'd say you to definitely watch it. If you're an anime lover, it's going to be a blast with all the fans and stuff.
She doesn't see much of the anime, but Demon Slayer was the height.
Demon Slayer.
నేను ఎక్కువ యానిమే చూడను, but I'm die hard fan of Demon Slayer.
చెప్పండి, Demon Slayer ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగానే ఉంది. ఇంకా ఇట్లాంటి మూవీ ఇంకోటి చూడాలని మళ్ళీ కోరుకుంటున్నాం. దీనికన్నా బెస్ట్ యానిమేషన్ ఇస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాం.
అంటే 2Dలో చూసారు కదా, 3D అలా చూస్తుంటే బాగుండేది అనిపించలేదు?
మేము ఎట్లన్నా మాకు మూవీ కావాలి, అది దేంట్లో చూస్తా అన్నది కాదు, కాకపోతే మూవీ పర్లేదు బాగానే ఉంది.
తెలుగులో ఇలాంటి మూవీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
తెలుగు డబ్బింగ్ అసలు వద్దన్న, అసలు నచ్చదు నాకు తెలుగు డబ్బింగ్. అసలు యానిమే తెలుగు డబ్బింగ్ అసలుకే తీయొద్దు. నేను బెస్ట్ రివ్యూ ఇవ్వాలంటే ఇది, అసలు యానిమే అసలు తెలుగు డబ్బులనే తీయొద్దు. జాపనీస్లో ఇంగ్లీష్లో తీస్తేనే బెటర్ అని నా ఒపీనియన్.
ఎంటైర్ మూవీలో ఏ పార్ట్ నచ్చింది బాగా?
ఆకాశ స్టోరీ.
ఓకే, ఇంకా ఇంకా బాగా సినిమాలో నీకు పాజిటివ్ అనిపించింది, నెగిటివ్ అనిపించింది?
పాజిటివ్ నెగిటివ్ అంటే ఏం అనిపించలేదు అన్న.
అవుట్ ఆఫ్ 5 ఎంత రేటింగ్ ఇస్తారు?
5 out of 5 age.
Anime అంటేనే ఇంకా మాటలు ఉండవు మా దాంట్లో అయితే. యానిమే అయితే ఒక రేంజ్లో ఉంటుంది. నేనైతే యానిమే ఫ్యాన్ని.
ఓకే,
అంటే యానిమే అనేది ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి నుంచి పాస్ అయితే వస్తుంది, ఫ్రెండ్స్ కాడ నుంచి. నేను చెప్పే లాస్ట్ ఏమంటానంటే ఈ మూవీ అయితే హైలైట్ ఉంటుంది, చూడండి, ప్రతి ఒక్కరు చూడాల్సి అని కోరుకుంటున్నాను నేను. ఫైట్లు అయితే హైలైట్ ఉంటుంది, ఫైట్ మీకు బోరే కొట్టదు అసలు నేను చెప్పే బట్టి అయితే అలా ఉంటుంది మూవీ అయితే.
మనం అంటే మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్నాం కాబట్టి మనకి అందుబాటులో ఉంది.
అవును, కానీ నేను చెప్తున్నా కదా, జపాన్ అమెరికాలో డే 1లోనే సోల్డ్ అవుట్ అయిపోయినాయి అన్ని టికెట్స్ అన్ని.
బట్
నేనైతే నైట్ అంతా వెయిట్ చేసి వెయిట్ చేసి టికెట్స్ బుక్ చేసుకోవడానికి తనకు అంటే ఏమంటారంటే తెల్లాడ మొత్తానికి అయితే చాలా కష్టపడి టికెట్స్. జపనీస్లోనే ఫస్ట్, మనం ఏ లాంగ్వేజ్ అయినా చూడాలనుకుంటే జపనీస్లోనే చూడాలి. అంటే ఇప్పుడు ఎలా చెప్తున్నానంటే ఒక లాంగ్వేజ్ ఏ సినిమాలో అయితే ఫస్ట్ రిలీజ్ అవుతుందో ఆ లాంగ్వేజ్లోనే మనం చూడాలి, ఎందుకంటే బాగుంటుంది, ఆ లాంగ్వేజ్లోనే బాగుంటుంది.
బాగుంది అన్న, సూపర్ ఉంది. యానిమేషన్ వేరే లెవెల్ బాగుంది.
ఓకే, అంటే జపనీస్లో రిలీజ్ అయింది కదా, ఓకే నువ్వు అండర్స్టాండ్.
బేసిక్గా యానిమే సబ్స్టైటిల్స్ తోటి చూస్తాం కదా, అట్లా వచ్చేస్తుంది, అర్థమైపోతుంది, పర్లేదు.
అంటే ఏ వేరియేషన్స్ ఏమైనా కనిపించినాయా?
వేరియేషన్స్ అంటే
అంటే డైరెక్షన్ టేకింగ్ కానీ.
బాగుందన్న యానిమేషన్, బేసికల్లీ యానిమేషన్ కాబట్టి బాగుంది.